మిత్రులందరికీ శుభ శుభోదయం. మన నిత్య జీవితంలో తరచుగా కొన్ని సంస్కృత శ్లోకాలను మనం వింటూ ఉంటాం అని నిన్న చెప్పుకున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం మరొక సంస్కృత వాక్యము, దాని యొక్క మూల శ్లోకము, దాని యొక్క భావము తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న రెండవ సంస్కృత వాక్యం ఏమిటంటే సత్యమేవ జయతే. ఈ సంస్కృత వాక్యానికి మూల శ్లోకం ఏమిటో, దాని యొక్క భావం ఏమిటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా శ్లోకం మీకోసం. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమం తృషయో హాయప్తకామా యత్ర తత్సత్యస్య పరమం నిధానం. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమం తృషయో హాయప్తకామా యత్ర తత్సత్యస్య పరమం నిధానం. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమం తృషయో హాయప్తకామా యత్ర తత్సత్యస్య పరమం నిధానం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందాం. సత్యమే జయిస్తుంది, అసత్యం కాదు. అసత్యం ఎప్పటికీ జయించదు. సత్యం వలన దేవతల యొక్క మార్గం కనిపిస్తుంది. సత్యం వలన మహర్షులు కోరికలు లేని వారై ఆ పరమేశ్వరుని పొందగలుగుతున్నారు. ఎందుకంటే ఈశ్వరుడు సత్యస్వరూపుడు కదా. అందువలన పుట్టిన క్షణం నుంచి ఆఖరి క్షణం వరకు కూడా మనిషి సత్యమే పలకాలి. ఆ సత్యమే ఎల్లప్పుడూ కూడా జయిస్తుంది అన్నది ఈ శ్లోకం యొక్క భావం. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ శ్లోకం మరొక్కసారి మీకోసం. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమం తృషయో హాయప్తకామా యత్ర తత్సత్యస్య పరమం నిధానం. ఈ శ్లోకము భావము అర్థం చేసుకుని ఆచరిస్తారు కదూ. మళ్ళీ రేపటి భాగంలో మూడవ సంస్కృత వాక్యం, దాని మూల శ్లోకము, భావము రేపటి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.